పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఆర్జీవన్ ఆధ్వర్యంలో ఆదివారం చేపట్టిన వన మహోత్సవ కార్యక్రమంలో సింగరేణి సంస్థ chairman and managing director N Balaram పాల్గొన్నారు. ఆర్జీవన్ జీఎం డి లలిత్ కుమార్ అధ్యక్షతన Godavarikhani O C pipe lines civil department filter bed సమీపాన పర్యావరణ పరిరక్షణలో భాగంగా వన మహోత్సవ కార్యక్రమం నిర్వహించగా, ఈ కార్యక్రమానికి సింగరేణి సంస్థ chairman and managing director N Balaram ముఖ్య అతిథిగా హాజరై ఒక వెయ్యి మొక్కలు నాటే కార్యక్రమంలో భాగంగా సిఎన్ఎండి చేతుల మీదుగా ఐదు వందల మొక్కలు నాటారు. ఈ సందర్భంగా సిఎన్ఎండి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశానుసారం సింగరేణి వ్యాప్తంగా అన్ని ఏరియాలలో పర్యావరణ పరిరక్షణలో భాగంగా వన మహోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, ఇది గొప్ప కార్యక్రమమని అన్నారు. మొక్కలు మానవాళికి ఈ ధరిత్రికి ప్రాణవాయువు అని, మనం మొక్కలు నాటడమే కాకుండా వాటిని పరిరక్షించడం వలన భావితరాలకు ఎంతో మేలు చేసిన వారవుతామని తెలిపారు. ప్రతి ఒక్కరూ వారి జీవితంలో ఒక భాగంగా మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టాలని తెలిపారు. ప్రతి వ్యక్తి నాటిన ప్రతి మొక్కను పరిరక్షించాలని తెలిపారు. మొక్కలు నాటడం వలన పర్యావరణ సమతుల్యత పెంచి సింగరేణి యాజమాన్యం పెద్ద ఎత్తున మొక్కలు నాటి వాటిని పర్యవేక్షిస్తున్నారని వారిని ప్రత్యేకంగా అభినందించారు. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటడం గర్వించదగ్గ విషయమని తెలిపారు. కోల్బెల్ట్ ప్రాంతంలో పచ్చదనాన్ని పెంచి పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరూ కృషి చేయాలని తెలిపారు. ఈ సందర్భంగా ఆర్జీవన్ జీఎం డి లలిత్ కుమార్ మాట్లాడుతూ వన మహోత్సవం చాలా గొప్ప కార్యక్రమమని, దానిని ప్రోత్సహించుటకు సింగరేణి సంస్థ సిఎన్ఎండి అందరినీ ప్రోత్సహిస్తూ వన మహోత్సవం యజ్ఞంలో అకుంఠిత దీక్షతో ఇప్పటి వరకు పంతొమ్మిది వేల ఐదు వందల డెబ్బై మొక్కలను నాటడం గొప్ప సంకల్పమని అన్నారు. ఎవరు చేయలేని ఈ మహత్కార్యం చేయడం చరిత్రలో లిఖించబడుతుందని తెలిపారు. సిఎన్ఎండి మొక్కలు నాటే కార్యక్రమంలో పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో స్టార్ట్ చేసి ఇప్పటి వరకు సుమారు నలభై చిట్టి అడవులను స్వయంగా సృష్టించడం జరిగిందని, అవి ఇప్పుడు ఏపుగా పెరిగి అడవులను తలపిస్తూ అనేక జీవరాశులు, పక్షులకు ఆవాస కేంద్రాలుగా మారడమే కాకుండా సింగరేణి ఏరియాలో జీవన వైవిధ్యానికి, పర్యావరణ పరిరక్షణకు తోడ్పాటును సింగరేణి వాసులకు ఆక్సిజన్ ఇచ్చే కేంద్రాలుగా ఉపయోగపడుతున్నాయని తెలిపారు. ఈ వన మహోత్సవ కార్యక్రమం చేపట్టిన chairman and managing director N బలరాంని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గుర్తించి ట్రీ మ్యాన్ ఆఫ్ తెలంగాణ అవార్డుతో సత్కరించడం జరిగిందని తెలిపారు.
సో మళ్ళీ ప్లాంటేషన్ అనేది ఎంత, I mean definitely చాలా గొప్ప విషయం ఇది. ప్రతి ఒక్కరు మనము వేరే వ్యక్తికి ఎంతవరకు ఆర్థికంగా సహాయం చేస్తామో, సోషల్గా ఎంతవరకు చేస్తామో అది కొంతవరకు ఉండొచ్చు. కానీ ఒక్క మొక్క కనుక నాటితే అది ప్రతి ఒక్కరికి, కొందరికి ఇంటి పక్కన ఉంటే ఇంటి ఒక్కొక్కరికి జగడం ఉండొచ్చు, ఇంచు భూమి కోసము కొట్లాటలు ఉండొచ్చు, అనేక రకాలైన తారతమ్యాలు ఉండొచ్చు. చెట్టుకైతే లేదు, చెట్టుకు బార్డర్స్ కూడా లేవు, ఏమి వారికి అవరోధాలు లేవు.
ఏ బౌండరీస్ లేవు దేశానికి దేశానికి రాష్ట్రానికి జిల్లాలకి బౌండరీస్, ఆ ఏరియాకి బౌండరీస్ ఉండొచ్చు కానీ చెట్లకు ఆ గాలికి బౌండరీస్ లేవు. అవి ప్రపంచం మనం ఎక్కువ ఈ రోజు మనము ఆర్జీవన్లో నాటిన మొక్క, ఈ ఫిల్టర్ బెడ్ దగ్గర నాటిన మొక్క, దానికి దేశంలో రాష్ట్రంలో ఇమీడియట్గా అయితే ఈ ప్రాంతానికి, ముఖ్యంగా రామగుండం ప్రాంతానికి ఇక్కడ పవర్ ప్లాంట్ ఉన్నాయి, మైనింగ్ జరుగుతుంది, కొంత పొల్యూషన్ ఉంటుంది. కాబట్టి ఈ ప్లాంటేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. యాక్చువల్గా చాలాసార్లు ఏంటంటే మైనింగ్ అన్నప్పుడు చాలా మంది ఏమంటారు, మా బొగ్గు మా భూమి, జనరల్గా అంటున్నారు, మీరేం చేస్తున్నారు, మాకు భూమి ఇయ్యరా, సిఎస్ఆర్ ఇయ్యరా, అనేక రకాలుగా అంటున్నారు. నిజంగా ఒక మైనింగ్ కంపెనీ అనేది ఎంత గొప్ప సేవలు అందిస్తుందంటే, అంటే మా మిత్రులు ఉన్నారు అందరూ, మా గుడ్ ఫ్రెండ్స్ మీడియా వాళ్ళు ఉన్నారు, అందుకోసం వాళ్ళకి చెప్తాను. అంటే చాలా మనం కూడా మనము ఒక కోల్ కంపెనీ ఉండి మనం కానీ కోల్ ఇండియా కానీ స్టేట్ సెంట్రల్ పిఎస్యూస్ కానీ స్టేట్ పిఎస్యూస్ కానీ జనరల్గా గవర్నమెంట్ నుంచి మనం ఏమీ ఫండ్స్ తీసుకోము. ఇన్స్టెడ్ ఒక ఎనిమిది వేల కోట్ల రూపాయల ట్యాక్స్ మనం కడతాము. రాయల్టీ, డిఎంఎఫ్టి, జిఎస్టి, కంపెన్సేషన్ సెస్, అనేక రకాలుగా సిఎస్ఆర్. సో అండ్ ఈరోజు ఎంతమంది తెలుసు కానీ మనము నాలుగు లక్షల యాభై ఆరు వేల మంది కుటుంబాలకి మంచినీరు అందిస్తున్నాము. నాలుగు దాదాపు నూట యాభై ఆరు గ్రామాలకు వాటర్ సప్లై చేస్తున్నాము. అనేక వాగుల్లో, అనేక చెరువుల్లో కూడా మనం ఎండాకాలంలో కూడా నీళ్లను వదిలిపెడుతున్నాం. ఇప్పుడున్న పని కంటే ఓ పది ఇరవై శాతము ఎక్కువ పని చేయొచ్చు. అటు సేవ పరంగా, అటు ప్రొడక్షన్ పరంగా, డ్యూటీ అవర్స్ పరంగా మనకు చేయడానికి ఆస్కారం ఉంది. సో అది పది ఇరవై శాతము కంపెనీ కోసం ప్రతి ఒక్కరూ ఒక అందరినీ కంపెనీ కోసము, కంపెనీ భవిష్యత్తు కోసము పనిచేయాలని.
వనమహోత్సవం చేసుకోవాలి సరే ఇట్లా రిక్వెస్ట్ చేయగానే వెంటనే వచ్చినందుకు మరి మన చైర్మన్ గారికి అందరికీ వారికి కరతాళ ధ్వనులతో స్వాగతం పలుకుతున్నాం. మిత్రులారా, నేటి నేటి యుగంలో పచ్చని చెట్లు పెంచడము, పర్యావరణాన్ని కాపాడడం ఎంత ముఖ్యమో మీకు అందరికీ తెలుసు. సింగరేణి అందులో భాగంగా భాగస్వామ్యం వహిస్తూ ఇప్పటిదాకా పదిహేను వేల హెక్టార్లలో ఏడు కోట్ల మొక్కలు నాటడం జరిగింది. తన వంతు బాధ్యతను సింగరేణి తెలంగాణలో నిర్వహిస్తూ ఉన్నది. ఇది కాకుండా ఆర్జీవన్ ఏరియాలో ఇప్పటిదాకా సుమారుగా పదహారు వందల హెక్టార్లలో మొక్కలు నాటడం జరిగింది. అట్లనే ఈ సంవత్సరం గౌరవనీయులు బలరాం గారి యొక్క నాయకత్వంలో ఈ సంవత్సరం ఆరు వందల ఇరవై హెక్టార్లలో నలభై ఐదు లక్షలు నాటడానికి ప్రణాళికలు సిద్ధం చేసుకున్నాము. అందులో భాగంగా ఇరవై ఏడు శాతము మనం నూట యాభై హెక్టార్లు ఆర్జీవన్ ఏరియాలో మూడున్నర లక్షలు ఈ సంవత్సరం నాటడానికి ఈ రోజు మనము మనందరం ప్రతిన పొందుతున్నాం. ఇందులో భాగంగా ఈ రోజు ఇక్కడ వెయ్యి మొక్కలు నాటుతున్నాము. మనందరం కలిసి ఐదు వందల మొక్కలు నాటితే మన చైర్మన్ గారు ఒక్కరే ఐదు వందల మొక్కలు నాటడానికి ఈ రోజు మన ముందుకు వచ్చారు.
అట్లనే ఇంకొక ఒక ఒక మంచి శుభవార్త ఏమిటంటే మన మనం మూసివేసిన గానైన మేడిపల్లి ఓసీలో మనం పెంచిన మొక్కలు పెద్దవయి అవి పచ్చగా కళకళలాడుతూ అక్కడ నెమళ్ళు, కుందేళ్ళు, అన్ని రకాల జంతు జీవాలతో అయ్యి దానిలో ఉన్న ఆరు వందల యాభై హెక్టార్లను మనం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఫారెస్ట్ గా డిక్లేర్ చేసి మనం హ్యాండ్ ఓవర్ చేస్తున్నందుకు గౌరవనీయులు చైర్మన్ గారి యొక్క సమక్షంలో అది మనము ప్రకటించడం అనేది సంతోషం జరుగుతున్నది. ఇది కాక గౌరవ చైర్మన్ గారి యొక్క ఆదేశాల మేరకు ఈ సంవత్సరము ప్రత్యేకంగా చెరువుల మీద నిర్మాణం మీద దృష్టి పెట్టి సింగరేణి వ్యాప్తంగా డెబ్బై చెరువులు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానివల్ల చుట్టుపక్కల పరిసర ప్రాంతాల ప్రజలకు, రైతులకు, వ్యవసాయానికి, పశుపక్షాలకు ఎంతో యూజ్ అవసరం అవుతున్నది.
ఈ కార్యక్రమంలో సీఎంఓ ఏఐ అధ్యక్షులు B Mallesh, A I T U C deputy secretary Maddi Ellaiah, సేవా అధ్యక్షురాలు అనిత లలిత్ కుమార్, S O two G M Anjaneya Prasad, D G M forest Karna, personnel manager Ravinder Reddy, A I T U C central secretary K Swamy, R L A Posham, senior personnel అధికారులు నాగుల వేణు, హనుమంతరావు, ఇతర ఏరియా జీఎంలు, ఏజెన్సీ మేనేజర్లు, ఇతర అధికారులు పాల్గొన్నారు.